First public health important. Public health మనము దాని మీద ప్రయారిటీ ఇవ్వకపోతే తర్వాత ఏం చేసినా కూడా ఉపయోగం ఉండదు. సో పబ్లిక్ హెల్త్ అనేది మస్ట్ అండ్ should మనకి ఇంపార్టెంట్. రెండు, పొల్యూషన్. పొల్యూషన్ అది సౌండ్ పొల్యూషన్ కావచ్చు, నాయిస్ ఇది కావచ్చు, అన్ని విధాలుగా పొల్యూషన్ అనేది మనకి ఉండకూడదు. మెయిన్గా ఆళ్లగడ్డలో ఈ మధ్యలో నాకు మీరు గమనించడం లేదో ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది, అవునా కదా? ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది. ఆ షాపుల ముందర షాప్ ఒక చోట ఉంటే దాని ముందర ఒక 2-3 షాపులు ఉంటాయి, దాని ముందర తోపుడు బండ్లు ఉంటాయి, దాని ముందర బైకులు పార్క్ చేసుకుంటారు, సగం రోడ్డు మీదకే వచ్చేస్తున్నారు అందరు. దీనివల్ల లేడీస్ కానీ, ముసలోళ్ళు కానీ, బస్సులు కానీ, పిల్లలు కానీ తిరిగే దగ్గర కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇదే సేమ్ సిచ్యువేషను దీనికన్నా అంటే ఇప్పుడు మనకు ఆళ్లగడ్డలో ఉన్న పరిస్థితి కన్నా 100 రెట్లు పరిస్థితి, ఘోరమైన పరిస్థితి నంద్యాలలో చూసినాం. నంద్యాలలో చాలా అంటే చాలా ఘోరంగా పరిస్థితి ఉంది కాబట్టి ఆ రోడ్ వైడనింగ్ అనేది భూమా నాగిరెడ్డి గారు దాన్ని కంపల్సరీ చేపించాలని ఆయన చేపించడం జరిగింది. ఆ రోడ్డు వైడనింగ్ చేపించేటప్పుడు కూడా ప్రజలు ఎవరైతే షాపులు తీసే వాళ్ళు కూడా వాళ్ళు బయటకు వచ్చి మాకు దండలేసిపోయినారు. ఎవరు కూడా అబ్జెక్షన్ పెట్టలే, ఎవరు కూడా మాకు అన్యాయం జరిగినా ఎవరు ఫీల్ కాలే. అంటే ఇప్పుడు రోడ్ వైడనింగ్ చేపిస్తాను కాదు కానీ ఏదైతే షాపులు ఉన్నాయో దాని ముందర ఈ తోపుడు బండ్లు, దాని ముందర ఇంకా కొన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసేదానికి డిపార్ట్మెంట్కి నేను ఫుల్ అథారిటీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కౌన్సిల్ కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని చేపించడం జరుగుతుంది. చెప్పండి చెప్పండి. బాగా వస్తుంది కదా నేను అనుకుంటే ఈ పొజిషన్లో కూర్చోవాల్సిన అవసరం కూడా లేదు. సో డెఫినెట్గా ఎనీ షాప్ ఎనీ టైం ఈ విధంగా జరుగుతుంది. మాంసం ఇచ్చే విషయంలో ఏదైనా ఇట్లా క్వాలిటీ లేనివి వస్తున్నాయని కంప్లైంట్స్ ఇప్పుడు వైస్ చైర్మన్ గారు చెప్పినారు, దానికి తగినట్టుగానే ముందుగానే యాక్షన్ తీసుకుంటున్నాం. ఇప్పుడు
ఆళ్లగడ్డ నుంచి ఎర్రగుంట్లో పోయి తెచ్చుకుంటున్నారు. తలకాయ కూర కావాలంటే జమ్మలమడుగు పోయి తెచ్చుకుంటున్నారు. ఈ ఊర్లో ఇంకా ఎక్కువ సార్, పొట్టెల రేటు చెప్తున్నారు. ఉత్త తలకాయకే, ఉత్త తలకాయకి పొట్టెల రేటు చెప్తున్నారు. కాబట్టి దీని గురించి కొంచెం చర్య తీసుకోండి మేడం, మన పరిధిలో ఉన్నంత వరకు. అట్లే రోడ్ల మధ్య అంటే అది అరికట్టలేమేమో బాది మేడం.
లాస్ట్ టైం చెప్పినా కదా, ఎందుకు రోడ్ల మీద ఎవరికైనా
అంతా రోడ్ల మీద మేడం వ్యాపారము. అప్పుడు పాతకాలంలో మనులు మాణిక్యాలు అమ్మిలే అటు అమ్ముతున్నారు. ఇప్పుడు రాజుల కాలంలో మనులు మాణిక్యాలు అమ్మినట్టు.
రోడ్ల మీద అంటే షాపులు ఉన్నాయనా లేదా బయట ఇట్లా పెట్టుకుని అమ్ముతున్నారు?
తడికలు మేడం, తోపుడు బండ్లు తడికలు పెట్టడం అమ్మడం. ట్రాఫిక్ సమస్య.
తోపుడు బండ్ల మీద మాంసం అమ్మేదానికి లేదు. ఎవరు చేసేది?
ప్లేస్ ఉంటే అక్కడ నిలబెట్టుకుంటారు.
ప్లేస్ లేకపోతే అది వాళ్ళ ప్రాబ్లం అబ్బా. లేదంటే మన ఇళ్ళ ముందుకు వచ్చి కోస్తారు కదా. తోపుడు బండ్లు ఎక్కడ పడితే అక్కడ ఆపే కోసుకుంటూ పోతే ఇంగిదేది ఇది. కాలువలు లేకపోవడం వల్ల మొత్తం నీళ్ళన్నీ ఆ రోడ్డు మీదకి వచ్చేసి చాలా ఇబ్బందికరంగా ఉంది. సో అది వాళ్ళకు కూడా చెప్పినాము, సాయంత్రం లోపల నీళ్ళన్నీ తీపిచ్చేస్తామని చెప్పినాము. ఇప్పుడు ఈ మెషిన్ రావడం వల్ల ఎక్కడైతే ఇట్లా నీళ్ళు కాలువలు లేని చోట్ల నీళ్ళు రోడ్డు మీదకి వచ్చేసి ఉండిపోతాయో వెంటనే ఆ నీళ్ళన్నీ కూడా తీసేదానికి వెహికల్ పనికి వస్తుంది. సో మనకి వర్షాకాలంలో ఇదన్నిటి కూడా ఉపయోగపడుతుంది ఈ మెషిన్. అది మెయింటైన్ అవుతుంది అది, అంటే అది కొంచెము బాగానే ఉంది కదా. ఓకే,
టౌన్లో అన్నిటికంటే దొమ్మర్ కాలనీ చేస్తే మేలు మేడం. ఈ పబ్లిక్ టాయిలెట్ అక్కడ నుంచి కంప్లైంట్స్ కూడా కొంచెం ఎక్కువ వస్తాయి మేడం. అంతా లేబర్ ఉన్నారు, బయట పోతారు, బుషెస్లో పోతారు. ఈ టాయిలెట్ చిన్న టాయిలెట్ కూడా కొంచెం క్రైమ్ కూడా.
దొమ్మర్ కాలనీలోనా? అది నోట్ చేసుకోండి.
దొమ్మర్ కాలనీ.
దొమ్మర్ కాలనీలో అక్కడ లేడీస్ ఇబ్బంది పడుతున్నారు, క్రైమ్ కూడా ఇదవుతుందని చెప్పి అంటున్నారు. దొమ్మర్ కాలనీలో నెక్స్ట్ ప్రపోజల్ పెట్టేసేయండి. సరే, అట్లీస్ట్ అవుట్ సోర్సింగ్ చేయండి. ఎవరికైనా అంటే ఎవరైనా ప్రైవేట్ పార్టీకి ఇచ్చి మీరు లీజ్కి ఇచ్చేయండి. సంథింగ్ do something. మీరు అట్లా దాన్ని వదిలేస్తే దేనికైనా వాడుకుంటే ఎట్లా? కట్టించింది వాళ్ళ కోసం కాదు కదా, పబ్లిక్ కోసం కదా. మరి ఒక స్టాఫ్ ఎవరైనా పెట్టండి కమిషనర్ గారు, లేదంటే ఎవరైనా ప్రైవేట్ పార్టీకి ఇచ్చి లీజ్ తీసేసుకోండి, అదన్నా చేయండి. దాన్ని ఇమీడియట్గా ఈరోజు సాయంత్రం కల్లా వెకేట్ చేయించమనండి.
వచ్చిన తర్వాత మాట కూడా వాళ్ళది మేడం.
మరి అదొకటి, అది మీరు చూసుకోండి. ఇక్కడ వద్దు, ఇది తీసేసి మేము మున్సిపల్ ఆఫీస్లో పెట్టేసేయండి. దాన్ని మార్చి పెట్టేయండి. మరి డ్రైనేజ్ దగ్గర వద్దు, లోపల పెట్టేసేయండి. లేడీస్కి అవసరం ఉంటుంది, అంగన్వాడీ వాళ్ళు అడుగుతున్నారు, పబ్లిక్ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మీ మున్సిపల్ ఆఫీస్లో లేకపోతే ఎట్లా? ఫస్ట్ ఇక్కడ పెట్టి మొత్తం ఊరంతా పెట్టండి తర్వాత.
కానీ ఇది ప్రజల ఆరోగ్యంతో ఆడుకునే విషయం మేడం. ఇప్పుడు ఎక్కడైనా కానీ మాంసాహారులు, మాంసం ప్రియులు చాలామంది ఉంటారు మేడం. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో ఉన్నారు. మన ఆళ్లగడ్డలో ఏమంటే ఇప్పుడు ఈ మటన్ అనేది కోస్తుంటారు కదా మేడం. ఈ మటన్ ద్వారా ఈ 800 రూపీస్ పెట్టారు మేడం కిలో. అయితే దీంట్లో క్వాలిటీది అయితే దొరకడం లేదు, ఏదంటే అది కోస్తున్నారు. దీనివల్ల ప్రజలు ఆరోగ్యాలు దెబ్బతిని వాళ్ళు జబ్బుల పాలు పడే అవకాశాలు చాలా ఉన్నాయి మేడం. పిల్లలు పోయినా సరే ఖచ్చితమైన నాణ్యమైన మీట్ని తెచ్చుకునేలాగా ఇక్కడ విక్రేతలను ఆ విధంగా మీరు వాళ్ళలో అవేర్నెస్ తీసుకురావాలి మేడం. అసలు పెద్దవాళ్ళు పోతేనే ఏం చేస్తామో ఏమో, అసలు బడేలు ఎగురుతున్నాయి ఇంట్లో.
కాబట్టి మీరు కొద్దిగా చూడాలి మేడం, అది చాలా కష్టంగా ఉంది.
అది ఉండాలి కదా. మరి గట్టిగా అడగండి. మీరు మీరు మాట్లాడుకుంటే ఎట్లా? కావాలి కదా మరి.
అదే పడకల కాదు, పడకలలో ఎక్కడ మేడం?
ఇప్పుడు పడకల్ల రోడ్ అంటే అదే, సారీ,
పడకలకి ఏం అవసరం ఉంది?
మేడం, చిన్న సబ్మిషన్
ఏం పడకల్లో ఏమైనా సంత జరుగుతుండే?
మేడం.
మనకు నాలుగు రోడ్ల సర్కిల్లో అవసరము.
అహోబిలం రోడ్ అంటే
ఇక్కడ ఆఫీస్
అన్ని పక్క పక్కన కట్టిద్దాం అన్ని.
లేదు మేడం, పడకల్లా ఓడిఎఫ్ కింద చాలా లీస్ట్ ఉంది మేడం, షార్టేజ్.
అక్కడ అహోబిలం అంటే ఇక్కడ.